నమస్తే తెలంగాణ ప్రజలారా, నేను జి రాజేష్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అనే కోణంలో గత 6 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం కానీ, ఏ విధంగా వీళ్ళు ఇచ్చిన హామీలు ఏంటి, వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నది ఏంటి అనే దాని మీద మీతోటి నేను ఒక 10 నిమిషాలు మాట్లాడాలి అనే ఉద్దేశంతో టీవీ ముందుకు వచ్చాను. గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు కానీ అవినీతుల మీద దుష్ప్రచారం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ 6 గ్యారంటీలు 420 హామీలు తీసుకొచ్చి ఒక అబద్ధపు ప్రచారాన్ని, ఒక గోబెల్ ప్రచారాన్ని క్రియేట్ చేసి జనాలల్లో అబద్ధపు మేడల మీద ఒక వీళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కసారి మనము మొదటి నుంచి చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మీరు వీళ్ళిచ్చిన గ్యారంటీలు 6 గ్యారంటీల పేరు మీద ఒక కార్డు రిలీజ్ చేయడం జరిగింది. వీళ్ళ యొక్క మేనిఫెస్టో ఇది. మహాలక్ష్మి పేరు మీద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు 6 నెలలు గడుస్తున్నా కూడా ఏ ఒక్కరికి 2500 రూపాయలు ఇచ్చిన దాఖలాలు లేవు. కనీసము వాళ్ళతోటి వాళ్ళకు ఒక్క రూపాయి వాళ్ళ అకౌంట్లో పడ్డ దాఖలాలు లేవు. ప్రభుత్వం ఏర్పడిన 100 రోజుల్లో అమలు చేస్తానన్న పథకాలు ఇవి. రైతు భరోసా ప్రతి ఏటా, సెకండ్ వచ్చేసి రైతు భరోసా. రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ఇస్తామన్నారు. వరి పంటకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. కనీసం తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగము 70 లక్షల కుటుంబాలు, దాదాపు 70 లక్షల రైతులు ఉంటారు. వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన ఒక విద్యార్థినే. నాకు 3 ఎకరాల భూమి ఉన్నది. కానీ నాకు కనీసం ఒక 15,000 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక్క అకౌంట్లో ఒక్క రూపాయి పడ్డ దాఖలాలు లేవు. వీళ్ళు ఇస్తానన్న 500 రూపాయల బోనస్ కూడా లేదు. వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు అసలు ఎట్టి పరిస్థితులు ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే వీళ్ళు ఇచ్చిన హామీలేంది, వీళ్ళు ఇప్పుడు చేస్తున్న పరిపాలన ఏంది, మీరే చూసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామని అన్నారు. మరి అది ఎంతవరకు జనాలకు చేరువైంది, ఎంతవరకు అది నిజమైందనేది ఒక తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్ల పేరిట వచ్చిన 100 రోజుల్లోనే ఇదే రేవంత్ రెడ్డి గారు నాడు ప్రతిపక్షంలో ఉండి వెళ్ళిన ప్రతి గల్లికాడ, వెళ్ళిన ప్రతి మీటింగ్లో ఈయన మాట్లాడింది ఏందనంటే, ఇల్లు లేని ప్రతి వారికి ఇంటి స్థలము మరియు 5 లక్షల రూపాయలు ఉద్యమకారులకు 250 చదరపు ఇంటి స్థలం కూడా ఇస్తానన్నాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే గల్లీ నుంచెల్లి ఢిల్లీ దాకా వాయిస్ వినపడ్డది అని అంటే ఉద్యమకారులు. ఇవాళ దాదాపుగా 1100 మంది, 1200 మంది దాదాపు ఆత్మ బలిదానాలు చేసుకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఉస్మానియా యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రతి యూనివర్సిటీ నుంచి ఉద్యమకారులు ఉద్యమం చేసిర్రు, రాస్తారోకో చేసిర్రు, ధర్నాలు చేసిర్రు, వంట వార్పు చేసిర్రు, సాగరాహారం చేసిర్రు, జలవిహారం కాడ విపరీతమైన వారికి నచ్చే విధంగా ప్రభుత్వాన్ని ఎండగడుతూ మా యొక్క హక్కులు మాకు కావాలి, స్వరాష్ట్ర పాలన మాకు కావాలనే ఉద్దేశంతో ఎంతోమంది ఉద్యమకారులు చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ ఉద్యమకారులకు వీళ్ళు ఇస్తానన్న 250 చదరపు గజాల ఇంటి స్థలం ఎక్కడ పోయింది? అదేవిధంగా యువ వికాసం పేరిట నేను ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని, నేను ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న ఒక విద్యార్థిని, పేద బడుగు బరగ చెందిన ఒక విద్యార్థిని, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఒకటి ఇస్తానన్నారు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా పెడతామని అన్నారు. మరి 5 లక్షల రూపాయలు ఎవరికైనా ఇచ్చిర్రా అబ్బా అంటే కనీసం ఎక్కడ కూడా లేదు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ పెడతామని అన్నారు. మరి ఎక్కడైనా ఒక పునాది తీసిన దాఖలాలు కనబడ్డాయా? కనీసము ఏం కార్యాచరణ కూడా దాని మీద ఎటువంటి విద్యాశాఖనే మంత్రే లేడు మన రాష్ట్రానికి. ఈ దేశంలో ఒక విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి లేని రాష్ట్రం ఏదైనా ఉంది అని అంటే ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం అని ఎవరైనా చెప్తారు. చేయూత కింద నాడు 200 రూపాయలున్న పెన్షన్ని కేసీఆర్ గారు 2000 రూపాయలు చేస్తే ఇవాళ వీళ్ళు 2000ని మేము 4000 చేస్తామని అన్నారు. 4000 మరి ఎంతమందికి వచ్చినాయి అనేది ఎవరికి అర్థం.